ఏకాంత స్థలములో ప్రార్థన. ఈ ప్రార్థన అప్పుడు ఎవరు ఇంట్లో లేనప్పుడు ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడం వలన మనలో ఉన్న పాపంనంతా దేవుడి యందు కుమ్మరించాలన్నమాట. వేదన పడుతూ మనలో ఏవైతే పాపం చేసి ఉండి దేవుడి యందు ఒప్పుకోలేకపోతున్నామో ఆ పాపములన్నీ ఒప్పుకుంటూ కన్నీరు కారుస్తూ ఒప్పుకోవడం వలన మన పాప క్షమింపబడుతుంది. దేవుడి యందు మనం ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటే అంత మనకు అన్ని మేళ్ళు జరుగుతాయి అన్నమాట. ఫస్ట్ ప్రార్థన ఎలా చేయాలో చెప్తాను. దేవా, నేను పాపిని తండ్రి, నా పాపమును క్షమించుము. దేవా, నా పాపమును క్షమించుము. నాకు తెలిసిన ఏ పొరపాటులోనూ పడిపోకుండా నన్ను కాపాడుము తండ్రి. దేవా, నా శక్తి కొలది చెడుని విసర్జింతును. నా తలంపులో కానీ, చూపులో కానీ, వినుటలో కానీ, మాటలో కానీ, క్రియలో కానీ ఏ దుర్బుద్ధి చేరకుండా జాగ్రత్తగా ఉందునని దేవుడి యొద్ద చెప్పుతున్నాను తండ్రి. దేవా, నా శరీరమును, నా ప్రాణమును, నా ఆత్మను, నా జ్ఞానమును, నా మనస్సాక్షిని, నా ఇంటిని, నా కలిగి ఉన్న సమస్తమును కాపుదల నిమిత్తమై నేను మనవి చేయుచున్నాను తండ్రి. సృష్టికర్తవైన దేవా, నీవు ఆది అంతము లేనివాడువు. అంత గొప్ప దేవుడు అయినప్పటికీ నీవు మా తండ్రివి. మా ప్రార్థనలు విందువు గనుక నీకు వందనములు. నీవు జీవము గలవాడువు, ప్రేమ గలవాడవు, న్యాయము గలవాడవు, శక్తి గలవాడవు, పాపము లేని పరిశుద్ధత గలవాడవు. నీవు అంతటా ఉన్నావు, మా దగ్గర కూడా ఉన్నావని మేము నమ్ముచున్నాము తండ్రి. నీలో ఉన్న ఈ మంచి గుణమును మాలో కూడా పెట్టినావు దేవా తండ్రి. నాకు కలిగిన ఎన్నో కష్టములను తీసివేసినావు కనుక వందనములు. నేను నిన్ను ప్రార్థించినను ప్రార్థించకపోయినను కాపాడినావు కనుక వందనములు. దేవా, నేను నీ చేయి విడిచిపెట్టినను నా చేయి విడిచిపెట్టకుండా మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరుస్తున్నావు కనుక వందనములు. దేవా ప్రభువా, నేను నిన్ను కోరినను కోరకపోయినా అనేక మేలు చేసి ఉన్నావు. మాకు తెలిసి ఎన్నో మేళ్ళు, తెలియక ఎన్నో మేలు చేసి ఉన్నావు కనుక వందనములు. కష్టములు తొలగించడం మాత్రమే కాదు, ఉపకారములు కూడా చేస్తున్నావు కనుక వందనములు. దయగల తండ్రి, నాకు ఏవి అవసరమో అవి దయచేయము. పోషణ, ఆరోగ్యం దయచేయము. ఇప్పుడు వరకు మాకు చేసిన మహోద్భుత కార్యములు బట్టి మీకు వందనములు. దేవా, నీవే మా తండ్రివి, మా పోషకుడువు, మా వైద్యుడువు, మాకు విద్యాబుద్ధులు నేర్పే దేవుడువు. మేము ఎల్లప్పుడూ నీ యందు భక్తి నిలుపగల శక్తిని అనుగ్రహించుము. సమస్తమును అనుగ్రహింపగల సమర్థుడువు. మమ్మను మాత్రమే గాక నీవు కలుగజేసిన సమస్తమును దీవించుము. మనుష్యులందరినీ రక్షించుము. నీ సజీవమైన మార్గంలో నడిపించుము. నిన్ను నమ్మిన వారందరినీ మోక్షంలోనికి చేర్చుకునుము. నమ్మిన వారికి జ్ఞానమును నేర్పుము, నమ్మిక కలిగించుము. వారిని కూడా మోక్షంలోకి చేర్చుకునుము తండ్రి. దేవా, నాకు మనుష్య రూపంలో దర్శనంలో కానీ స్వప్నంలో కానీ కనపడుము, నాతో మాట్లాడము. నేను నిన్ను ఏమైనా అడిగిన ఎడల జవాబు చెప్పుము. చేయి విడిచిపెట్టే దేవుడు కాదు కదా నాయన. మీ చేయి విడిచిపెట్టకుండా మీ చల్లని మెల్లని స్వరము వినిపించి స్వప్నంలో మేము గ్రహించుకునే శక్తిని మాకు ఇవ్వు నాయన. ఏ రూపంలోనైనా మాకు జవాబు ఇస్తారని మా హృదయం నుంచి వచ్చిన చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.